ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం మిడుతూరు గ్రామం నందు ఉగాది పండుగ శుభ సందర్భంగా శ్రీ కొల్లాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి సేద్యపు విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3275 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 30,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె విశ్వనాథ రెడ్డి గారు, పాత తంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 3253 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి ఎంజీ కేబుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 3168 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 10,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 5,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 2901 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి 3,116 రూపాయలు కైవసం చేసుకున్నాయండి. సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు, అలాగే కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలి ప్రతి ఒక్కరు కూడా. రైట్, thank you. సహకరించినటువంటి దాతలకు.